జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నె Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత grain market road, Jammikunta. Cell number nine eight four double nine nine six double zero seven. Bachu Tirupati. Cell number nine eight four nine six five eight six zero six. Kankanala Surender Reddy.
గ్రామాల్లో పట్టణాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసి వాటి పరిష్కారం కోసం ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి పిలుపునిచ్చారు. శనివారం రోజున సిపిఎం పార్టీ జమ్మికుంట, ఇల్లంతకుంట, హుజూరాబాద్ ముఖ్య కార్యకర్తల సమావేశం స్థానిక సువర్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి మిల్కూరి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ, దేశంలోని బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతు, కార్మిక, వ్యవసాయ కూలీలు మరియు పేద మధ్యతరగతి ప్రజలపై పన్నుల భారం మోపుతూ పరోక్ష దోపిడీని కొనసాగిస్తుందని, కొద్దిమంది పెట్టుబడిదారుల కోసం వారి ఆస్తులు పోగుపడేందుకు తన విధానాలు కొనసాగిస్తుందని, ఒక పక్క దేశంలో నిరుద్యోగం పెరిగిపోయి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు తగ్గాయని, దేశంలో బీజేపీ ఏలుబడిలో కొత్తగా పరిశ్రమలు సృష్టించకపోగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ కారు చౌకగా గుత్తా పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామిక వ్యక్తులకు దోచిపెడుతుందని, పక్క దేశాలతో యుద్ధం పేరుతో ప్రజా సమస్యలను పక్కదోవ పట్టిస్తూ ప్రశ్నించే వ్యక్తులను, సంఘాలను అణిచివేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయాలని, కొన్నింటిని మాత్రమే అమలు చేసి ఇంకా మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, పూర్తి స్థాయిలో రుణమాఫీ, నాలుగు వేల రూపాయల పెన్షన్, నిరుద్యోగ భృతి లాంటి హామీలను అమలు చేయకపోతే ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకుంటుందని, అలాగే పైకి చూడ కేంద్ర ప్రభుత్వంతో విభేదిస్తున్నట్లు ప్రచారం చేస్తూ మోదీ ప్రభుత్వ విధానాలను వంతపడినట్టు రాష్ట్రంలో కూడా అమలు చేస్తుందని తెలిపారు. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సిపిఎం పార్టీ తాను సొంతంగా బలమున్న స్థానాలలో పోటీ చేస్తుందని తెలిపారు. అలాగే ప్రజా సమస్యలపై నిరంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు పోరాడాలని సూచించారు.
రాబోయే ఆగస్టు సెప్టెంబర్ నెలలో స్థానిక సమస్యల మీద అధ్యయనం చేసి వాటి పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా ఆందోళన పోరాటాలు నిర్వహించేందుకు ఒక భవిష్యత్ కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అన్ని గ్రామాల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎన్నికల్లో బలమున్న చోట స్వతంత్రంగా ఎవరి ఎవరితో పొత్తులు లేకుండా ఇండిపెండెంట్గానే స్వతంత్రంగానే పార్టీ ఏదైతే పోటీ చేయాలనుకుంటుందో ఆ స్థానాలు గుర్తించే ప్రక్రియలో ఉన్నాం. ఖచ్చితంగా వాటిలో పోటీ చేస్తాం. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ విధానాలను సిపిఎం పార్టీ ప్రజల ముందు ఉంచుతుంది. మేము సంక్షేమ పథకాలు ఇస్తాం, లేదా డబ్బులు ఇస్తాం, సారా పోస్తాం, వీటన్నిటికీ వ్యతిరేకం సిపిఎం పార్టీ. కష్టం కష్టజీవుల కోసం, కార్మిక వర్గం కోసం, రైతుల కోసం, విద్యార్థి యువజన మహిళ అసంఘటిత కార్మిక వర్గం కోసం నిత్యం ఎర్రజెండాగా సిపిఎం పార్టీ అండగా ఉంటుంది. మీరు అండగా ఉండ ఉండండి. సమస్యల పరిష్కారం కోసం తమ శక్తివంతం లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి ఒక భరోసా ఇస్తాం తప్ప మేము మిగతా వాటన్నిటికీ వ్యతిరేకంగా ఉంటాం. ఆ మిగతా వాటి తాయిలాలకు తలొగ్గకుండా ఈ ప్రజానీకం కూడా సిపిఎంను ఆదరించాలని చెప్పేసి కూడా ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం. అంతేకాదు, ఇలా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇలా మొత్తం నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఇలా మతోన్మాద రాజకీయాలు పెంచి పోషిస్తూ ఉంది. ఇలా ఈ మతోన్మాద రాజకీయాలు మతం మతం మతంగా చూడాలి, ఒక విశ్వాసంగా చూడాలి. కానీ మతాన్ని రాజకీయాలకు అంటగడుతున్నారు, మతాన్ని రాజకీయాలకు పులుముతున్నారు. రాజకీయాలు వేరు, మతం వేరుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఈ బీజేపీ మతోన్మాద రాజకీయాలను ఎండగట్టాలని చెప్పేసి ఎక్కడికక్కడ మా ప్రజానికానికి, మా శ్రేణులకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.